ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 29వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన ఆశ్రయము ప్రభువే, మన ఆశ్రయము ప్రభువే. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 5వ కీర్తన 11వ వచనం. నిన్ను ఆశ్రయించి వారు అందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మరి మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, మనం చదివినటువంటి భాగంలో మరి మన ఆశ్రయం దేవుని యందు మరియు ఆయన కృప శాశ్వతమైన ప్రేమ యందు ఉన్నది. నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు అంటాడు ఈ యొక్క వచనంలో. యెహోవా నీతిమంతులు ఆశ్రయించేవాడు, నీవు కేడమితో కప్పినట్లు వారిని దయతో కప్పెదవని మరి కీర్తన గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో కూడా మనం చూస్తున్నాం. యథార్థ హృదయులను రక్షించి దేవుడే నా కేడెం మోయవాడై ఉన్నాడని కీర్తన గ్రంథం 7వ కీర్తన 10వ వచనంలో కూడా చూస్తున్నాం. మనం మన స్వనీతిని స్థాపించుకున్నట్టుకు పూనుకొనము, కానీ దేవుడే మనల్ని కాపాడినట్లు ఆయనకు అప్పగించుకోవాలి. హృదయమును అంతరంద్రియమును పరిశీలించి నీతిగల దేవా, దుష్టులు చెడుతనం మాన్పము, నీతి గల వారిని స్థిరపరచమని కీర్తన గ్రంథం 7వ కీర్తన 9, 10 వచనాల్లో దావీదు భక్తుడు వ్రాస్తున్నాడు. మన ఆశ్రయము దేవుని శాశ్వత ప్రేమ, ఆర్పజాలని ప్రేమ లేక కృప ఎందే ఉన్నది. దేవుడు మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనక మన హృదయం ఏ ఏ విషయాలు మన యందు దోషారోపణ మరి చేయుచున్నదు ఆ విషయాల్లో ఆయన ఎదుట మన హృదయం సమ్మతిపరుచుకుందాం అంటాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 20 వచనం. మనం దేవుని యందు భయభక్తులు నిలుపుటకు, ఆయనను సంతోషింపజేయుటకు ఆశ కలిగి ఉండాలి. నేనైతే నీ యెడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించేదనని కీర్తన గ్రంథం 5వ కీర్తన 7వ వచనం చూస్తున్నాం. మనుషుల తిరస్కారం మనం ఎదుర్కొన్నప్పుడు వారి భయము మనల్ని అధిగమిస్తుంది. మనుషుల తిరస్కారం బట్టి మనం భయపడకూడదు. దేవుని యందు భయభక్తులకి నిలుపటం వల్లనే మనం మిగిలిన అన్ని భయం నుండి విడిపించబడగలము. నింద తిరస్కారం ఎదుర్కొన్నప్పుడు సైతం మనం మన వల్ల దేవుని నామమునకు నింద వస్తుందేమో అని భయపడాలి.
దేవుని బిడ్డ, మనం తప్పు మార్గం పోకుండా అది మనకు కాపాడుతుంది. కీర్తన గ్రంథం 7వ కీర్తన మరి 3, 4 వచనాలు కూడా ఈ చక్కని మాటలు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన యెడల, నా చేత పాపం జరిగిన యెడల, నాతో సమాధానంగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల నన్ను శత్రువు నన్ను తరిమి పట్టుకొనమని ఇక్కడ చెప్తున్నాడు. దేవుని బిడ్డ, మనం దేవుని మార్గం జాగ్రత్తగా కనిపెట్టి అందులో నడుచుకోవాలి. దేవుని బిడ్డ, దేవుని మార్గం నడుచుకుంటున్నావా? నీ నిత్యానుసారంగా నన్ను నడిపించము, నీ మార్గం నాకు స్పష్టంగా కనపరచమని ఈ కీర్తన గ్రంథం 5వ కీర్తన 8వ వచనంలో దావీదు భక్తుడు రాస్తున్నాడు. తాను సరళమైన మార్గంలో నడిపించబడాలని మరి దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. తాను మార్గం తప్పిపోకుండా స్పష్టమైన తిన్నని మార్గమును కోరుచున్నాడు. మనల్ని నిందించేవారు మనలో తప్పుల కొరకు కనిపెట్టినప్పుడు సూటి అయిన తినని మార్గం చూపమని దేవునికి మనం ప్రార్థన చేయాలి. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదనని 32 కీర్తన 8వ వచనంలో చూస్తున్నాం. ఇదే మనకు దేవుడు అనుగ్రహించే వాగ్దానం. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయము. దేవుడే మన ఆశ్రయము, ఆయనే మన దుర్గము, మనల్ని కాపాడేవాడు. ఆయనలోనే మనకు సంతోషం ఉంది. నిత్యము ఆయనలోనే మన ఆనందగానం చేయగలం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఆశ్రయం లేక ఏ నిరాధార పరిస్థితుల్లో ఉన్నావేమో ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టుము, ప్రార్థించము. ప్రభు నిన్ను సంతోషింపజేసి నిన్ను కాపాడి నిన్ను సంరక్షించి నిన్ను ఆనందధ్వనితో నిన్ను నింపగలడు. దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్స్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి ప్రభా. మా తండ్రి, ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మరి ఎన్నో కుటుంబాల్లో నాయన సమస్యలతో బాధలతో ఉన్నారు నాయన. మా తండ్రి, ఇదిగో ఇప్పుడు ఈ నెలలో నాయన బిడ్డలకు ఫీజులు కట్టాలి, కాలేజీ ఫీజులు, స్కూల్ ఫీజులు నాయన, యూనిఫామ్స్ కట్టాలి, ఇంకా పిల్లల్ని కాలేజీలో స్కూల్స్లో జాయిన్ చేయాలి. ఈ విషయంలో నాయన నీ బిడ్డలకు మీరే సహాయం చేయండి. మీరే నాయన నీ ఆకాశ వాకిలు విప్పి నీ బిడ్డలకు నాయన మీరే సహాయం చేసి ఆ యొక్క ఫీజులు కట్టడానికి వాటన్నిటి విషయంలో మీరే సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలతో మీరు ఉండండి. రాసిన బిడ్డలకు గొప్ప జయము దయచేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లించినాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. ఏ కుటుంబాలు అయితే నాయన ఇంకా బిడ్డల వివాహాలు కాక బిడ్డలు నాయన మరి ఆ నాయన ఆ యొక్క మరి ఇంట పడి ఉన్నారు, వారి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకొని వారు కోరుకునే సకల సమాధానాలు కుదిరి మరి నాయన వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాలు మరి అనేక మంది బిడ్డలు ఉన్నత విద్యలు అభ్యసించి ప్రభా ఎంతో నాయన వేదంతో ఉన్నారు. వారి పట్ల మీ బలమైన కార్యం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక.
Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికివాడలో ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచర్య అంతటిపై, నీ దినదాసులు దాసురానిపై, విధనానిపై, దిక్కులేని బిడ్డలపై, తండ్రి లేని బిడ్డలపై నీ దీవెనుంచి వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలించండి, సహాయం చేయమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.